ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వంగవీటి ఈ పేరు వింటేనే తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తి. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి మొదలైన వంగవీటి మోహనరంగ రాజకీయ జీవితం ఆ తర్వాత నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను శాసించే స్థాయికి వెళ్ళింది. అయితే ఆ తర్వాత వంగవీటి మోహన్ రంగా దారుణ హత్య తరువాత రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పుడు ఆయన కుటుంబం నుండి ఆయన కుమారుడు వంగవీటి రాధ రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన రాజకీయ వారసురాలిగా కుమార్తె ఆశాకిరణ్ కూడా ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. వంగవీటి రంగా ఇరవై ఒకటవ జయంతి సందర్భంగా విజయవాడలోని బందర్ రోడ్లో ఉన్న రంగా విగ్రహానికి ఆశాకిరణ్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతానికి తాను పాలకొల్లులో వనభోజనాలకు వెళుతున్నానని, రాజకీయ రంగ ప్రవేశంపై తక్షణం ప్రకటన చేయనని స్పష్టం చేశారు. అయితే ఇకపై ప్రజల్లోనే ఉంటానని, రాజకీయాల గురించి మరో సందర్భంలో ప్రకటిస్తానని చెప్పారు. రాధా రంగా మిత్ర మండలి ఆహ్వానం మేరకు ఇకపై అన్ని కార్యక్రమాల్లో పాల్గొని రంగా గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తానని ప్రకటించారు. వ్యక్తిగత బాధ్యతలు, ఇతర కారణాల వల్ల కొన్నాళ్లు ప్రజా జీవితానికి దూరంగా ఉన్నప్పటికీ ఇకపై తన ప్రయాణం పూర్తిగా ప్రజలతోనే ఉంటుందని చెప్పారు. రాధా రంగా మిత్ర మండలి మధ్య ఉన్న గ్యాప్ను పూడ్చటానికి తానే వస్తున్నానని ఆమె స్పష్టం చేశారు. వంగవీటి మోహన్ రంగా పేరు మీద ఆయన కుటుంబం నుంచి చాలామంది రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన వారసులుగా వంగవీటి రాధానే కాకుండా ఆయన కుటుంబం నుంచి వంగవీటి నరేంద్ర, వంగవీటి శంతన్ వంటి నాయకులు రాజకీయాలకు వచ్చారు. ఇప్పుడు వంగవీటి కుమార్తె ఎంట్రీ ఇవ్వటం ఆసక్తిని రేపుతోంది. జరుగుతున్న ప్రచారానికి అనుగుణంగా వంగవీటి ఆశ రాజకీయాల్లోకి వస్తే ఆ కుటుంబం నుంచి రెండో మహిళగా ఆమెకు గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. వంగవీటి మోహన్ రంగా హత్య తర్వాత ఆయన సతీమణి రత్నకుమారి రాజకీయాల్లోకి వచ్చి రెండుసార్లు విజయవాడ శాసనసభ్యురాలుగా విజయం సాధించారు. మరి ఆశా కిరణ్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటారా, ఏ పార్టీలో చేరతారు అన్న ఉత్కంఠ కూడా కనిపిస్తోంది.
నేడు వంగవీటి రాధాకృష్ణ గారు ఒక ఎనభై ఒక జయంతి. ఆయన మా నాన్నగారు వంగవీటి మోహన్ రంగా గారికి ప్రియమైన అన్నగారు. ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము, రంగా గారి అభిమానులు కలవటము, ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకు వెళ్తున్నాను. అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ని స్ట్రెంగ్తన్ చేయాలనేది నా కోరిక. మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే. ఏది అని అంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందుకు తీసుకెళ్ళటం, పేద పేద ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము, వాళ్ళకి అండగా ఉండటం అనేది మా ధ్యేయం. అది
మేడం, ముఖ్యంగా ముఖ్యంగా మేడం మేడం
రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇవాళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను. ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన. అలాంటిది ఒక కులం అనేది నోబడి can own. ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు. ప్రతి కులానికి చెందిన ఆయన వారు, ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన.